హరి ఓం. హరి ఓం నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. యోగశాస్త్రం మానవుల జీవితాన్ని ఒక ఉత్తమమైన రీతిలో, అంటే మనిషిని మనిషిగా జీవించేటటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేదే ఈ యోగ సాధన. కూడా చిత్తవృత్తులను నిరోధించడమే అని అన్నాడు. ఆయన మొదటి సూత్రమే అత యోగానుశాసనం అంటాడు. అంటే యోగా అనేది మిమ్మల్ని శాసిస్తుంది, శాసనం అది. అది పతాంజలి మహర్షి ఆదిశేషుడు అవతారం అని మనం చెప్పుకున్నాము. ఆదిశేషుడు యోగంలో అనేటువంటి ఒక జ్ఞానాన్ని ప్రపంచానికి బోధించాలి. జ్ఞానమే జ్ఞానమే ధర్మం, ధర్మమే దైవం. కనుక దైవానికి వ్యతిరేకమైనది ఏ పనులు చేసినా అనేక కష్టాలు వస్తాయని చెప్పడానికి ఈ యోగ అత యోగానుశాసనం అన్నారు ఆయన పతాంజలి మహర్షి. యోగం అనేది ఏం చెప్తుంది? నిన్ను శాసిస్తుంది. శాసనం ఎవరు చేస్తారు? మామూలుగా సహజంగా రాజులు కానీ చక్రవర్తులు కానీ వారు నమ్మిన సిద్ధాంతాల్ని దాన్ని ఆచరించాలంటే శాసనంగా చేస్తారు. అయితే ఆ సిద్ధాంతాల్ని ఆచరించే ముందుగా అది దైవానికి అనుకూలంగా ఉందా, దైవానికి ప్రతిరూపంగా ఉందా, ధర్మానికి అనుకూలంగా ఉందా, ధర్మానికి వ్యతిరేకంగా ఉందా, ఇలాంటివి ఆలోచిస్తూ పరిపాలన చేయాలని చెప్పేసేసి మనవారు ముందు యోగాన్ని ముందు ఆచరించండి, యోగ శాసనాన్ని గమనించండి, దాన్ని గమనించే పరిపాలన చేయండి అని చెప్పడానికి. పరిపాలన అంటే రాజ్య పరిపాలన కాదు, అది ఒక భాగం. కుటుంబ పరిపాలన, పరిపాలన అంటే కుటుంబ పరిపాలన, పిల్లలను పరిపాలించుకోవడం, తల్లిదండ్రులు బాధ్యతలను గుర్తించుకోవడం, పిల్లలకు ఎటువంటి జ్ఞానం ఇవ్వాలి. మొట్టమొదటగా మనం ఇవ్వాల్సింది విద్య కన్నా ముందు సంస్కారం. సంపదలు కాదు వాళ్ళకి కూడబెట్టాల్సింది, మనం సంస్కారం ఇవ్వాలి. ఆ సంస్కారం ఏమిటి అంటే ఆ సంస్కారమే భారతీయ సనాతన జ్ఞానం. ఆ జ్ఞానం ఉన్నవారు ఎవరు కూడా సంస్కారహీనులు కారు. దాన్ని ఆచరిస్తే అందరూ కూడా సంస్కారవంతులే. కొందరి సంస్కారానికి చేతులెత్తి వంద సార్లైనా నమస్కరించాలి. అలాంటి సంస్కారం పిల్లలకి నేర్పుంటారు కొన్ని కుటుంబీకులు. అంటే సాంప్రదాయమైన కుటుంబం అది, ఆచారాన్ని మొదటి నుంచి ఆచరిస్తున్నటువంటి కుటుంబాలు అలా ఉంటాయి. వాళ్ళ ఇళ్ళలో ఉన్న పిల్లలందరూ కూడా మహా సంస్కారాన్ని కలిగి ఉంటారు. అంటే వారికి చిన్నప్పటి నుంచే ఇవి నేర్పిస్తారు పుట్టుకతోనే. కనుక మన జ్ఞానాన్ని తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని భగవంతుడు శాసించాడు. అది మన వివేకానంద స్వామి వారు లండన్ మహానగరంలో జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. అందులోపల ఒక లండన్లో ఉన్నటువంటి ఒక పౌరుడు పైకి లేచి, అయ్యా నేను ఒక మాట రాస్తాను, దీన్ని చెప్పండి అని అన్నాడు. అక్కడ ఏం రాశాడంటే God is nowhere, God is nowhere. బాగా అర్థం చేసుకోవాలి మనం. గాడ్ is nowhere అని అన్నాడు. అంటే భగవంతుడు ఎక్కడా లేడు అని. వివేకానంద చిరునవ్వి వేర్ అని ఉంది కదా, ఆ డబుల్ని తీసుకొచ్చి నో పక్కన పెట్టాడు. గాడ్ is now here. ఆహా, ఆయన సమయస్ఫూర్తి, ఆయన చాకచక్యము, ఆయన యొక్క లౌకిక జ్ఞానము, ఎట్లా మనిషిని జ్ఞానం చెయ్యాలి, జ్ఞానవంతుడు చెయ్యాలనేటువంటి ఆ తాపత్రయం లోపల ఉంది కాబట్టి అలాంటి జ్ఞానం వస్తుంది. గాడ్ is no where అని వాడు వస్తే గాడ్ is now here, ఆ డబ్బులు తీసుకొచ్చి పక్క పెట్టేశాడు. అంటే వాడి చేత్తో వాడి కన్నును తెరిపించేలాగా చేశాడు ఆయన. అంటే ఇలాంటివన్నీ కూడా అద్భుతాలు జరిగి ఉంటాయి మన జ్ఞానుల జీవితాల్లో. రామకృష్ణ పరమహంస జీవితంలో జీవితంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన పరమహంస గారు ఒక మాట చెప్తారు. ఒకసారి ఒక ఉప్పు బొమ్మకి ప్రాణం వచ్చిందంట. ఉప్పు బొమ్మ ప్రాణం వస్తే అది ఏం చేసింది? ఎవరి ధర్మాన్ని వారు ఆచరిస్తారు కదా, అట్లా వాళ్ళ సంస్కారాలు వాళ్ళకి అట్లే ఉండిపోతాయి. ఉప్పు బొమ్మ ఏం చేసింది అనుకుందంటే, హాయిగా భూమిని తిరగచ్చు, ఎన్నెన్నో దేవాలయాలు ఉన్నాయి, దర్శించవచ్చు, జ్ఞానాలు వినవచ్చు, మన పరమహంస గారు చెప్పే జ్ఞానం కూడా వింటాము అనుకోవాలి. అది అలా అనుకోలేదు. అది అది ఉప్పు కదా, ఉప్పు ఎక్కడుందో అక్కడికి ఎత్తుకుంటూ పోతుంది. తప్పు చేసేవాడు తప్పుల కోసం ఎత్తుకుంటాడు కానీ తప్పు చేయని వైపు ఎందుకు ప్రయాణిస్తాడు? తప్పు అని చెప్తే కూడా వినకుండా ప్రయాణిస్తే వాళ్ళు మురుకులు అంటారు. కాబట్టి ఈ ఉప్పు బొమ్మ ఏం చేసిందంటే మెల్లగా నడుచుకుంటూ ఎక్కడ ఉప్పుకు మూలం ఏది? సముద్రం. సరే, సముద్రంలో కొలవాలనుకునింది ఏది? ఆ ఉప్పు బొమ్మ. ఉప్పు బొమ్మ సముద్రం ఎంత లోతుందో కొలవాలనుకుని పోయి అందులో దిగేసింది. ఏం జరిగి ఉంటుంది మీరు ఆలోచించండి. ఏం జరిగి ఉంటుందో మీరు ఆలోచించండి. దానికి ఈ చిన్న కథ చెప్తాడు. అంటే మనం జ్ఞానం ఉపదేశించాలని చే చేసే ప్రయత్నం మేము అజ్ఞానంలోకే పోతామనేలాగా వెళ్ళిపోతుంటూ ఉంటే అటువంటి వాళ్ళని మనం ఏం చేయలేం కదా, ఎవరు ఏం చేయలేం, ఎవరు మార్చలేరు. కాబట్టి మనము బలవంతంగా ఎవరిని మార్చలేము. వాళ్ళకై వాళ్ళ జ్ఞానం తెచ్చుకొని నేను మారాలనుకుంటే చెప్తే మారేదానికి లేదు. కనుక ఇప్పుడు ఈ రామకృష్ణ గారు చెప్పిన కథలో మనకి ఎంత అద్భుతమైన జ్ఞానం ఉందో చూడండి. ఈ విధంగా ఉప్పు అంటే సముద్రంతో ఉప్పులు కరిగిపోయింది, అది దానికి ఉండే ప్రాణం కూడా అక్కడ పోయింది, ఉండే జ్ఞానం కూడా పోయింది. ఏదో భూమి మీద ఉంటే కొంతకాలం అట్లా తిరిగి తిరిగి అందరూ ఇది ప్రపంచం ఏమో తెలుసుకోలేదు పాపం. అదేవిధంగా అజ్ఞానులు అజ్ఞానం వైపు పరిగెడతారు కానీ జ్ఞానం వైపు రారు. ఎందుకు రారు? వారికి జ్ఞానం అంటే ఇష్టం ఉండదు. ఎందుకు ఉండదు? జ్ఞానంలో సుఖం లేదు, సుఖం హాయి లేదు, సంతోషం లేదు.
దీన్ని వదిలిపెడితే సర్వసుఖాలు ఉన్నాయి, క్షణిక సుఖాలు ఇవన్నీ ఆనందాన్ని ఇస్తున్నాయి. లౌకిక జీవితమే ఆనందం. ఆనందించగలం, ఆనందిస్తాం. ఆ తర్వాత ఎటుపోతే ఏముంది? మానవ జన్మకు అర్థమేముంది, పరమార్థమేముంది? ఇవిలా అనుకోవడంలో ఇలా అనుకోవడంలో మానవ జన్మకు అర్థము పరమార్థము తెలుసుకోరా నాయనా బాబు అనేసి పరమాత్ముడు వేడుకుంటూ ఉంటే మనల్ని వేడుకుంటున్నాడు ఆయన. ఏ మిమ్మల్ని సృష్టించింది నేనయ్యా అమ్మా తల్లులారా, మీరందరూ కూడా జ్ఞానం తెలుసుకోండి. ఆ జ్ఞానం అయితే మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. ఉద్ధరోదాత్మానం ఆత్మానం అవసాదయ్యే ఆత్మై అని శ్రీకృష్ణ భగవానుడు శ్లోకం చెప్తాడు. నీ ఆత్మను నువ్వే ఉద్ధరించుకోవాలి. ఉద్ధర నీ ఆత్మను నువ్వే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరోదాత్మానం ఆత్మానం అవసాదయ్యే దానికి నీవు నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి తప్పితే ఇంకెవ్వరు నిన్ను ఉద్ధరించే వాళ్ళు లేరు. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలంటే ఏం చేయాలి? మన వల్ల ఏమైనా బాగు చేసుకోవాలంటే ఎక్కడెక్కడ మనకు రిపేర్లు వచ్చినా అవన్నీ రిపేర్ చేసుకోవాలి. ఈ శరీరానికి ఏదైనా గాయాలైతే వెంటనే దానికి వైద్య వైద్యశాలలు ఉన్నాయి, వైద్యశాలకి వెళ్ళి అక్కడ కావాలని కట్టు కట్టుకుంటుంటాం. మరి మనసుకు గాయమైతే ఆ మనసును ఎవరు రిపేర్ చేయాలి? దాన్ని రిపేర్ చేసే మెకానిక్ ఒకరే, పరమాత్మ. ఆ మెకానిక్ని కాదని మనం ఇంకే మెకానిక్కి పోలేము. నీ మనసు మాయలో తగులుకొని మనం వ్యధన చెందుతూ ఉంటే దాన్ని బాగు చేసే శక్తి ఒక్క పరమాత్మకు మాత్రమే ఉంది, దైవానికి మాత్రమే ఉంది. అది ఏ దేవతన్నా కానీ ఎవరన్నా కానీ. దేవుడు అన్నాక మనం ముందే చెప్పుకున్నాం, భారతీయ సనాతన సంస్కృతి సంస్కృతిలో సాంప్రదాయంలో జ్ఞానంలో ఉన్నది ఏంటంటే సృష్టికర్త సృష్టించిన సృష్టి అంతా భగవంతుడే. భూమి కూడా మనకు దేవతే, నవగ్రహాలు కూడా మనకు దేవతలే, సూర్యుడు అధిష్టాన దేవత. ఇక చెప్పడం చెప్పని వీలు కాదు. మనం సృష్టించుకున్న భగవంతుడు ఏం సృష్టించి ఇచ్చాడో అదంతా భగవంతుని స్వరూపంగానే మనం పూజిస్తాం, ఆచరిస్తాం. ఇది మన జ్ఞానంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన రహస్యం. ఇందులో ఆరోగ్య సూత్రాలు కూడా చాలా ఇవి ఉన్నాయి, కానీ తరని తర్వాత చర్చించుకుందాం. ఇప్పుడు కాస్త సత్య సత్యనిష్ట గురువుకి విశ్రాంతి కావాల్సి వచ్చింది. ఆయన శిష్యులకు చెప్పేసేసి నమస్కారం పెట్టేసి ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. ఓం తత్.